హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, రేవంత్ రెడ్డి గారు ప్రయాణిస్తున్న కారు టైర్ అయితే పేలింది. సో తీవ్ర ప్రమాదం, హై టెన్షన్లో హైకమాండ్ అండి. సో ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్టయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూసుకున్నట్లయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వికారాబాద్ జిల్లా కొండగల్ పర్యటించబోతున్నారు. హైదరాబాద్ నుంచి కొండగల్కు వెళ్తున్న మార్గ మధ్యంలో సీఎం కాన్వాయ్ లోని ఒక కారు టైరు ఒక్కసారిగా పేలింది. అయితే ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. డ్రైవర్ అప్రమత్తతతో పెను ప్రమాదం తప్పినట్లయింది. మరోవైపు సీఎం భద్రతా సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే ఆ టైర్ను రిపేర్ చేయడానికి స్థానికంగా ఉన్న మెకానిక్ సిబ్బందిని పిలిపించారు. ఈ ఘటన జరిగాక ఒక్క కారు తప్ప మిగిలిన వాహనాలన్నీ కూడా రేవంత్తో సహా కొండగల్ చేరుకున్నాయి. కొద్దిసేపటి క్రితమే కొండగల్ పట్టణంలోని తన నివాసానికి ముఖ్యమంత్రి చేరుకున్నారు. స్థానిక నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారండి. సో రేవంత్ రెడ్డికి ఘనంగా స్వాగతం స్వాగతం అయితే పలికారు. ఇక మండలాల వారీగా కాంగ్రెస్ నాయకులతో సీఎం సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ సమీక్షలో వివిధ మండలాల సమన్వయ కమిటీ నాయకులు హాజరయ్యారు. అనంతరం పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలతో కూడా సీఎం సమీక్షించబోతున్నారు. లోక్సభ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా అయితే ప్రతి కార్య ప్రతి కార్యకర్త కృషి చేయాలని అయితే రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. ఇది ఇలా ఉంటే మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారికి సీఎం పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు.